ఇక డీటెయిల్స్ చూద్దాం. వరుస కూల్చివేతలతో ఊపు మీదున్న హైడ్రా నేడు మాదాపూర్లో అక్రమ కట్టడాల తొలగింపు ప్రక్రియ ప్రారంభించింది. కావూరి హిల్స్ పార్క్ లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోంది. పార్క్ స్థలంలో జిమ్ రూమ్స్, షెడ్లను జేసీబీలతో నేలమట్టం చేస్తోంది. మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్న రెండు వేల రెండు వందల గజాల పార్కు స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లు జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. పలుమార్లు జిమ్ము, షెడ్లను తొలగించాలని నోటీసులు ఇచ్చినా పట్టించుకోలేదని తెలిపారు. ఇప్పుడు కోర్టు ఆదేశాలతో అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నట్లు పేర్కొన్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అమీన్పూర్లో అర్ధరాత్రి వరకు హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. ఉదయం మొదలైన ప్రక్రియ పద్దెనిమిది గంటల పాటు సుదీర్ఘంగా కొనసాగింది. హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టిన తర్వాత ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేసి కూల్చడం ఇదే ఫస్ట్ టైం. పడగొట్టడం స్టార్ట్ చేశారంటే నేలమట్టం అయ్యే వరకు హైడ్రా అధికారులు అక్కడి నుంచి కదలరు అనే సంకేతం వెళ్లేలా అమీన్పూర్లో ఆక్రమణల తొలగింపు కొనసాగింది. నిరాటంకంగా ఇరవైకి పైగా ఇళ్లు, మూడు భారీ భవనాలను కూల్చేశారు. జనావాసాల మధ్య ఉండడంతో ఎక్కడ చిన్న ఇబ్బంది రాకుండా, సమస్యలు లేకుండా ఎక్స్కవేటర్లతో వీటిని కూల్చివేశారు. పటేల్ గూడలో ఇరవై ఐదు ఇళ్లను పగలగొట్టారు. కృష్ణారెడ్డిపేటలో తొమ్మిది గంటలకు భారీ భవనాలను కూల్చే ప్రక్రియ ప్రారంభించారు. ఐదు అంతస్తుల భవనం, ఐదు అంతస్తుల అపార్ట్మెంట్ తో పాటు ఆరు అంతస్తుల బిల్డింగ్ నేలమట్టం చేశారు. ఫ్లడ్ లైట్ల వెలుతురులో హైడ్రా ఈ కూల్చివేతలను చేపట్టింది. రైట్, మనం inews స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. ఏదైతే మాదాపూర్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలకు సంబంధించి, అక్రమ కట్టడాలకు సంబంధించి గతంలో నోటీసులు ఇచ్చాము. అక్కడ జిమ్ కానీ ఇవి కానీ తీసేయాలని చెప్పినప్పటికీ ఇప్పటికీ దానికి స్పందించకపోవడంతో కోర్టు ఆదేశాలతోనే ఇప్పుడు మాదాపూర్లో ఏదైతే హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు, అక్కడికి వచ్చినటువంటి అధికారుల దృశ్యాలు, కావూరి హిల్స్ వద్ద ఉన్నటువంటి ప్రెసెంట్ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సెకండ్ విండోలో నిన్న అర్ధరాత్రి ఫ్లడ్ లైట్ల ఏదైతే ఫ్లడ్ లైట్లతో పాటు ఆ వెలుతురులోనే కూల్చివేతలు కొనసాగించినటువంటి ప్రక్రియ మన హైడ్రా సాధారణంగా చూస్తుంటాం. ఉదయమే స్టార్ట్ చేస్తుంది. ఉదయం ఐదు నుంచి నాలుగు గంటల నుంచే కూల్చివేతలు స్టార్ట్ చేస్తుంటారు. దాదాపుగా మధ్యాహ్నానికల్లా క్లియర్ అయిపోతుంది. కానీ ఈసారి అట్లా కాదు, అమీన్పూర్లో దాదాపు పద్దెనిమిది గంటల పాటు చేయడం జరిగింది. భారీ అంతస్తులు, ఐదు అంతస్తులు, ఆరు అంతస్తుల భవనాల్ని, సాధారణ ఇళ్లను కూడా నేలమట్టం చేసి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. రెండు విజువల్స్ కూడా మనం స్క్రీన్లో ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం.
ఇది టచ్ చేస్తే అయిపోయి పడుతుంది.
రోడ్ మనం చూస్తున్నాం వరుస కూల్చివేతలతో ఊపు మీదున్న హైడ్రా ఈ రోజు మాదాపూర్లో అక్రమ కట్టడాల తొలగింపు ప్రక్రియ ప్రారంభించింది. కావూరి హిల్స్ పార్క్ లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపింది. ఎవరెన్ని కామెంట్స్ చేసినా రాజకీయ నాయకులు కావచ్చు, ఏదైతే హైడ్రా వల్ల కోల్పోయి నష్టపోయినటువంటి ప్రజలు కావచ్చు, ఆరోపణలు చేస్తూ ఉన్నా కోర్టు వరకు వెళ్తున్నప్పటికీ కూడా హైడ్రా అయితే దూకుడు కొనసాగిస్తూనే ఉంది. నిన్న అమీన్పూర్, ఈ రోజు మాదాపూర్ కావూరి హిల్స్ దగ్గర ఏదైతే ఆక్రమణల తొలగింపుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
అక్రమార్కుల గుండెల్లో హైడ్రా రైలు పరిగెత్తిస్తుంది. నిన్న ఈ రోజు వరుసగా కూల్చివేతలు చేసింది. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతుంటే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు. ఈ రోజు ఉదయమే మాదాపూర్ కావూరి హిల్స్ లో పార్క్ స్థలాన్ని కబ్జా చేసి జిమ్ ఏర్పాటు చేస్తే దాన్ని కూల్చివేశారు. ఇక దీనికి సంబంధించి ఆ నిర్వాహకులు కోర్టుకు కూడా వెళ్లారు. ఆ కోర్టు తీర్పు రావడం కూడా జరిగింది. కోర్టు ఆదేశాల మేరకు హైడ్రా అధికారులు అక్కడికి చేరుకొని ఆ సిబ్బందితో కలిసి వచ్చి అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ, ఆ షెడ్లను కావచ్చు, మిగతా అన్నింటినీ కూల్చివేశారు. అయితే అసోసియేషన్ తమకు ఇరవై సంవత్సరాలు లీజ్ ఇచ్చింది అని చెప్పేసి ఆ స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు అయితే ఆరోపిస్తున్నారు. ఇది పూర్తిగా పార్క్ స్థలం కాబట్టి తాము కూల్చివేశామని చెప్పేసి ఇటు హైడ్రా సిబ్బంది చెప్తున్నారు. ఇక నిన్న కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. కూకట్పల్లి నల్ల చెరువు, అదేవిధంగా అమీన్పూర్, కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో కొనసాగాయి. మధ్యాహ్నం వరకు నల్ల చెరువులో పూర్తయ్యాయి. ఇక కిష్టారెడ్డిపేట అదేవిధంగా పటేల్గూడలో రాత్రి వరకు కొనసాగాయి. కిష్టారెడ్డిపేటలో అయితే మధ్యరాత్రి వరకు కూడా ఈ ఈ కూల్చివేతలు కొనసాగాయి. అక్కడ అన్ని కూడా మూడు భవనాలు కూల్చేశారు. ఒకటి ఐదు అంతస్తుల భవనం, ఒకటి ఆరు అంతస్తుల భవనం, మరొకటి ఐదు అంతస్తుల అపార్ట్మెంట్. పూర్తిగా నిర్మాణాల ఇళ్ల మధ్య ఉండడం, వాటి కూల్చివేతకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకుని వాటిని నేలమట్టం చేశారు. ఫస్ట్ టైం హైడ్రా స్టార్ట్ అయిన తర్వాత ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేసి, అంటే సాయంత్రం చీకటి సమయం కావడంతో అలా లైట్లు ఏర్పాటు చేసి ఆ కూల్చివేతలు కొనసాగించారు. మూడు భవనాలని పూర్తి స్థాయిలో నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. ఇక హైడ్రా అధికారులు రంగంలోకి దిగారంటే పూర్తి స్థాయిలో అక్కడ పని పూర్తి అయిన తర్వాత వాళ్ళు వెనుక తిరుగుతారన్న సంకేతాలు కూడా ఇచ్చినట్టయింది. ఇక రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అక్రమ నిర్మాణాలకు కూల్చి
ఈ రోజు కావూరి హిల్స్ కి సంబంధించి ఏదైతే కూల్చివేతల పార్క్ కి సంబంధించి రెండు వేల రెండు వందల గజాలు ఉన్నాయి, అక్కడ జిమ్ రూమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. కాకపోతే మీడియాకి పర్మిషన్ లేనట్టుగా తెలుస్తుంది. ఎందుకు మీడియాకి పర్మిషన్ ఇవ్వట్లేదు అనుకోవచ్చు? ఇప్పటికే ఆల్రెడీ ఒకసారి నోటీసులు కూడా ఇచ్చాము, అయినా స్పందించట్లేదు, వాళ్ళని తొలగించట్లేదు కాబట్టి హైడ్రా యాక్షన్ లో దిగింది అంటున్నారు. మీడియాకి పర్మిషన్ ఇవ్వకపోవడం రీజన్ ఏమనుకోవచ్చు?
అయితే హైడ్రా అధికారులు కూల్చివేసే సమయంలో అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు సంబంధించి ఆ అడ్డుగా ఉంటారని, లేకపోతే ఆ కూల్చివేత సమయంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తాయని చెప్పేసి మీడియాని అనుమతించట్లో నిన్న కూడా అటువంటి పరిస్థితి ఉంది. మొదట్లో అక్కడ స్థానికులు పెద్ద ఎత్తున చేరుకోవడం, మీడియా ప్రతినిధులు కూడా అక్కడికి రావడంతో కొంత మొదట అనుమతి నిరాకరించారు. ఆ తర్వాత మీడియాను కూడా అనుమతించారు. ఈ రోజు కూడా అటువంటి పరిస్థితి ఉంది. నిర్మాణాలు కూల్చివేసే సమయంలో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆ శకలాలు కావచ్చు, అవి ఏమైనా తగిలితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మొదట్లో హైడ్రా అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆ అనుమతించట్లేదు. ఆ తర్వాత మీడియాను అనుమతిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. గత కొద్ది రోజులుగా చూసాం, కొన్ని భవనాలు లేకపోతే కొన్ని నిర్మాణాలు కూల్చివేతలు మినహా మిగతా అన్ని చోట్ల కూడా మీడియాను అనుమతించారు.
రైట్, ఎప్పటి వరకు ఇది కొనసాగే అవకాశం ఉంది? ఈ రోజు కావూరి హిల్స్ లో చేపట్టినటువంటి కూల్చివేతల ప్రక్రియ అనేది ఎన్ని గంటల సమయం పట్టచ్చు?
ఈ కావూరి హిల్స్ లో ఈ స్పోర్ట్స్ క్లబ్, స్పోర్ట్స్ అకాడమీని పూర్తి స్థాయిలో అధికారులు అయితే కూల్చి, ఇటు హైడ్రా అధికారులు అయితే కూల్చివేశారు. ఉదయం నుంచి ఆ క్లబ్ అకాడమీకి సంబంధించినటువంటి జిమ్ ఉన్నాయి, అవన్నీ కూడా వాటన్నిటిని కూడా కూల్చివేశారు. ప్రస్తుతం అయితే అక్కడ దాదాపుగా కూల్చివేతలు పూర్తయ్యాక మరి కాసేపట్లో హైడ్రా అధికారులు కూడా వెను వెనుదిరిగే అవకాశం అయితే ఉంది. ఇక మిగతా ప్రాంతాల్లో ఇక ఇంకా కూడా అక్రమ నిర్మాణాలు కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధిలో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది పూర్తి స్థాయి సమాచారం హైడ్రా అధికారులు క్లారిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ కూల్చివేతలు ఉండే అవకాశం ఉంది. ఆశ.
Right Sunil, thanks for the update.